హాయ్ అండి, welcome to Storybook audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీరా చెయ్యి అడ్డుపెట్టి, ఈ ఓన్ ఐడెంటిటీనా అంటే నీకు నచ్చినట్లు ఉండాలా అని అడిగాడు ఎగాదిగా చూస్తూ. చెప్తా అంటూ విమ్ము అంకుల్ సిగరెట్ని క్రష్ చేసి, నువ్వు నీ పేరెంట్స్ ఒప్పుకునేసరికి ఇంకా ఎవరితో పనిలేదు అనుకుంటున్నావేమో. కానే కాదు. నీకు మేము అవసరం లేకపోవచ్చు, కానీ నీ పేరెంట్స్కి మేము కావాలి, మాకు వాళ్ళు కావాలి, వాళ్ళ సంతోషం కావాలి. అయితే ఇక్కడ ఒక్క విషయం మీ అందరూ మర్చిపోయారు. ఈరోజు నిన్ను చూసిన ఆనందంతోనే లేక నిన్ను మళ్ళీ మిస్ అవుతామనే కంగారులోనూ నీ పేరెంట్స్ నీకు సపోర్ట్ చేస్తున్నారు అన్నాడు. వీర విక్రమ్ వైపు సీరియస్గా చూస్తూ అయితే అని అడిగాడు. ఏముంది, నీతో వాళ్ళు కొన్నాళ్ళు మాత్రమే సంతోషంగా ఉంటారు, కానీ లైఫ్ లాంగ్ కాదు. ఇది విశిష్టకి అర్థమైంది కాబట్టే నిన్ను మాఫియాలోకి వెళ్ళొద్దు అని చెప్తుంది అంటూ నవ్వాడు వెటకారంగా. వీరాకి విక్రమ్ అలా చెప్తుంటే పిచ్చి కోపం వస్తుంది. అంటే నాతో ఉంటే ఎవ్వరూ సంతోషంగా ఉండలేరు అనా నీ తొక్కలో అభిప్రాయం అని అడిగాడు కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ. అంటూ వీరా వైపు చూసి, మేబీ నీతో లైఫ్ షేర్ చేసుకున్న నా కూతురు, నిన్ను ప్రాణంగా ప్రేమించే నీ పేరెంట్స్, చివరికి రేపో మాపో పుట్టబోయే నీ బిడ్డతో సహా ఎవ్వరూ నీతో ఎక్కువ కాలం కలిసి ఉండలేరు అంటూ గట్టిగా చెప్పాడు. వీర విక్రమ్ షర్ట్ పట్టుకొని, ఇది చెప్పడానికా రమ్మన్నా అని అడిగాడు కోపంగా. విక్రమ్ వీరా చేతులు విడిపించుకొని, నేను నిన్నటి వరకు నీ నుంచి నా కూతుర్ని ఎలా దూరం చేయాలా అని ప్లాన్ వేశా. బట్ ఇప్పుడు నా కర్మకి నువ్వు నాకు మేనల్లుడయ్యావు, నా చెల్లి, ఇంకా నా బెస్ట్ ఫ్రెండ్, ఇంకా బ్యాడ్ థింగ్ సిద్ధు వైషు కూడా నీ వైపు వచ్చారు. ఇంతమందిని నీ నుంచి విడదీయడం కష్టం. అందుకే బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాను. నువ్వు మాఫియా మాత్రమే కాదు, ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయకుండా ఉంటే ఇండియాలో నా బిజినెస్లన్నింటినీ నిన్ను ఎంపైర్ చేస్తా. నా లీగల్ హైర్ నువ్వే అవుతావు. ఆలోచించుకో. దానివలన నీ ఫ్యామిలీ చాలా సంతోషిస్తుంది. ముఖ్యంగా నీకు పుట్టబోయే నీ బిడ్డ కూడా. తను ఒక మాఫియా డాన్ వీరాకి కూతురు అనే కంటే the great business man రామ్కి డాటర్ అని చెప్పుకోవడానికే ఇష్టపడుతుంది. ఇది నేను ఖచ్చితంగా చెప్పగలను అన్నాడు విమ్ము అంకుల్. వీరా ఏం మాట్లాడలేదు. చూసావా, నీ కూతురు అనగానే తెలియకుండానే ఆలోచనలో పడ్డా. పోనీ ఒక పంచే, నీ పేరెంట్స్తో ఇవన్నీ మానేస్తా అని చెప్పి చూడు, ఎంతో సంతోషిస్తారు అన్నాడు. నేను ఎందుకు చెప్పాలి అంటూ వాయిస్ పెంచాడు వీర. అది నీ ఇష్టం, అయినా నువ్వు మారవని నాకు తెలుసు. అయినా నా చెల్లి కోసం, నా కూతురు కోసం, నా ప్రాణం కన్నా ఎక్కువైన నా సూరి కోసం నీతో మాట్లాడడానికి వచ్చాను. నువ్వు నిజంగా నీ పేరెంట్స్ని ప్రేమిస్తే నీకు వాళ్ళ బాధ ఏంటో సంతోషం ఏంటో అర్థమవుతుంది. ఆ రోజు ఏది కరెక్టో నీకే తెలుస్తుంది, ఆలోచించుకో అంటూ వెళ్ళిపోయాడు. వీర అక్కడే కూర్చున్నాడు. విక్రమ్ చెప్పిన ప్రతి మాట రిపీట్ అవుతుంటే, ముఖ్యంగా తనకు పుట్టబోయే తన కూతురు తనకు దూరం అవుతుంది. ఆ ఊహే చాలా బాధగా అనిపించింది. ఆలోచిస్తూ కూర్చుండిపోయాడు. 10 నిమిషాల తర్వాత విశిష్ట నుంచి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు జాను అన్నాడు సీరియస్గా. ఎక్కడున్నావు అని అడిగింది విశిష్ట. ఏంటో చెప్పు, నేను నీకు ఒక ఆడియో పంపుతున్నా, ఫ్రీగా ఉన్నప్పుడు విను అంటూ కాల్ కట్ చేసింది. ఆడియో మెసేజ్ రాగానే క్లిక్ చేశాడు. విశిష్ట వాయిస్తో మొదలైంది. మనం మన వేలో పోదాం. వీరా బయటకు వెళ్ళాక సుచిత్ర సూరిలో దగ్గరకు వెళ్ళింది విశిష్ట. ఇద్దరు టీవీ చూస్తున్నారు. విశిష్ట తన ఫోన్లో ఆడియో రికార్డ్ ఆన్ చేసి, అత్త నేను మీ ఇద్దరితో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి అనగానే సురేంద్ర టీవీ మ్యూట్ పెట్టి చెప్పు బంగారం అన్నాడు. విశిష్ట ఇద్దరి వైపు చూస్తూ కూర్చుంది. సుచి ఆంటీ ఏంటే అంత ముఖ్యమైన విషయం అనగానే, మా అమ్మ ఫోన్ చేసింది, మీ ఇద్దరూ ఆయనతో స్విట్జర్లాండ్ రావడానికి రెడీ అయ్యారని సిద్ధుబావ చెప్పడంట, నిజమేనా అని అడిగింది. వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకొని అవును అని తల ఊపారు. ఎందుకు మామ అని అడిగింది ఆశ్చర్యంగా. సురేంద్ర అదేంటి విషి, నువ్వు నిన్నటిదాకా వెళ్ళడానికేగా రెడీ అయ్యావు, అది నువ్వు వాడి మీద ప్రేమతోనేగా ఒప్పుకున్నావు, మరి ఇది కూడా అంతే అన్నాడు. కానీ నేను ఇప్పుడు వద్దంటున్నానుగా, మీరు నాకు సపోర్ట్ చేస్తే అందరం కలిసి ఆయన్ని ఒప్పించడం ఈజీ కదా అన్నది కంగారుగా. బాగుందే నువ్వు చెప్పేది అంటూ సీరియస్గా చూసి, అసలు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? నీకు వాడే నీ బావ అని తెలిసి నాకు కానీ మామయ్యకు కానీ చెప్పాలనిపించలేదు. అదేమంటే వాడిని మార్చి మా ముందు నిలబెట్టదామనుకున్నానంటావు. అది కుదరక నువ్వే వాడి దారిలో వెళ్ళి వాడు దుబాయ్ వెళ్ళేలా ఎంకరేజ్ చేశావు. ఇప్పుడు వాడు అనుకున్న గోల్కి దగ్గరగా అవుతుంటే ఖాళీకి అలా జరిగింది, నీకు జరగదా అంటూ వాడిని బ్లాక్మెయిల్ చేయడమే కాక పోయి దాక్కున్నావు. నీకు తెలుసు వాడు నిన్ను విడిచి ఉండలేడని, మరి ఎలాగే వారం రోజులు నా కొడుకుని అంత బాధ పెట్టావు అంటూ విరుచుకుపడింది సుచిత్ర. అంటే ఏంటత్తా, నీ కొడుకుది మాత్రమే ప్రేమ, నాది కాదా? తన్ని చూడకుండా నేను ఉండలేను, నేను ఆ 1 వీక్ నరకం అనుభవించా అన్నది విషి బాధగా. సురేంద్ర అందుకని సుచి నువ్వు చెప్పేది కరెక్టే కాదన్ను, కానీ విషి ఏం చేసినా మన ఇద్దరి కోసమే చేసింది, అది మర్చిపోకు అన్నాడు. లేదు సూరి, ఇది చేయాలి అని మాత్రమే అనుకుంది, కానీ ఏం చేయలేకపోయింది అంటూ విశిష్ట వైపు సీరియస్గా చూసింది. విశిష్ట నిజమే, నేను ఎంతో చేయాలనుకున్నాను, కానీ ఆయన ప్రేమలో నేను పిచ్చిదాన్ని అయిపోయాను, ఏం చేయలేకపోయాను అంటూ బాధగా చెప్పేసరికి సురేంద్ర అబ్బా బంగారం నువ్వు బాధపడకు అంటూ సుచి నువ్వు తనని ఎందుకు అంతలా బాధపడేలా చేస్తున్నావు? అది ఈ టైంలో తను మనకి వారసుడిని ఇవ్వబోతుంది. అది మర్చిపోకు అన్నాడు కోపంగా. సుచిత్ర, నేను ఏమన్నానిప్పుడు? తనే మర్చిపోలేకపోయింది. ఇప్పుడు మనం చెప్తే మాత్రం వాడు వింటాడా? లేదుగా. అందుకే కదా మనం కూడా వాడి దారిలోకి వెళ్తున్నాం అన్నది విశిష్ట. అంటే ఇదే ఫైనల్ డెసిషనా అంటూ ఇద్దరి వైపు చూసింది. సుచిత్ర అవును అంటూ మొహం తిప్పుకుంది. సురేంద్ర ఏం మాట్లాడలేదు. విశిష్ట అర్థమైంది. ఇన్నాళ్ళ తర్వాత దొరికాడు. ఇప్పుడు కాదంటే ఇంకెప్పుడుకి మీకు కాకుండా దూరంగా వెళ్ళిపోతాడు. అందుకే కదా తను ఎంచుకున్న దారి మీకు ఇష్టం లేకపోయినా తన కోసం మాత్రమే రావడానికి ఒప్పుకున్నారు అని అడిగింది. సురేంద్ర ఊ అని తల ఊపాడు. మామయ్య, మరి రామ్ సంగతి ఏంటి? అంత ప్రెస్టీజియస్ కంపెనీ చైర్మన్ మీరు, ఒక మాఫియా డాన్ తండ్రిగా మిమ్మల్ని మీరు ఎలా మార్చుకుంటారు అని అడిగింది ఆశ్చర్యంగా. సురేంద్ర, అందుకే రామ్స్కి చైర్మన్గా రిజైన్ చేస్తున్నా. కొత్త చైర్మన్గా సిద్ధు, ఎండీగా వైషు ఛార్జ్ తీసుకుంటారు అన్నాడు సీరియస్గా. అది విని విశిష్ట, వింటున్న వీరా కూడా షాక్. సుచిత్ర, ఇది మేము చేసే త్యాగం అనుకోవడం లేదు. మా కన్నబిడ్డ కోసం మేం ఏం చేయలేదు. అందుకే ఎంతో ఆలోచించి ఈ డెసిషన్ తీసుకున్నాం. ఇంక నువ్వు ఇది ఇక్కడితో మర్చిపో. వాడికేమి చెప్పకు. మా ఇద్దరికి మాత్రమే కాదు, సిద్ధుకి కూడా రామ్ అంటే ప్రాణం. వాడు మన కోసం వస్తూనే ఉంటాడు. వైషు కూడా ఓకే చెప్పింది. మేం నలుగురం రామ్ కోసం మాత్రమే కాదు, నీ కోసం, మా మనమరాలి కోసం కూడా ఆలోచించాం. ఇంకా నువ్వు నా కొడుకుని బ్లాక్మెయిల్ హౌరామెయిల్ చేయడం ఆపి నా మనమరాల్ని ఆరోగ్యంగా నా చేతిలో పెట్టు, అర్థమైందా అంటూ లేచి వెళ్ళింది. తను వెళ్ళిన వైపే చూస్తున్న విశిష్టతో సురేంద్ర, పాపం సుచి వాడు తనకి ఇంకా దగ్గర అవ్వలేదని బాధపడుతుంది. ఎంతైనా మేం దగ్గర అయినంతగా వాడు మాకు అవ్వలేకపోతున్నాడు అంటూ చాలా ఎమోషనల్ అయ్యాడు. ఆడియో ఆగింది. వీరాకి మనసంతా అదోలా అయిపోయింది. నిజమే, వాళ్ళు తన తల్లిదండ్రులు తన కోసం అంత పెద్ద కంపెనీ గుడ్విల్ని అన్నింటినీ కాదనుకొని తన కోసం వస్తున్నారు. మరి నేను అనుకుంటూ ఉండగా విశిష్ట ఫోన్ చేసింది. లిఫ్ట్ చేసి ఇద్దరూ కాసేపు కామ్గా ఉండిపోయారు. విశిష్ట, విన్నావా అని అడిగింది బాధగా. ఊ అన్నాడు వీరా. నీ మీద ప్రేమతో నీ పేరెంట్స్ వాళ్ళ ఐడెంటిటీని కూడా వద్దనుకుంటున్నారు మరి అంటూ ఆగిపోయింది. నేను ఏం చేయాలి అనేగా నీ డౌట్ అన్నాడు వీరా. ఊ అన్నది సీరియస్గా. జాను, నీకన్నా నన్ను ఎవరూ అర్థం చేసుకోలేరు కదా అన్నాడు. అవును. సరే నాకు టైం ఇవ్వు అంటూ కాల్ కట్ చేశారు. ఆ రోజు నైట్ ఇంటికి వచ్చిన తర్వాత కూడా వీరా ఏం జరగనట్లు నార్మల్గా ఉండడం విశిష్టకి ఆశ్చర్యం వేసింది. పడుకోబోయే ముందు అడుగుదామని, కానీ వీరానే చెప్తాడని ఆగిపోయింది.